సిఐ పెట్టారు కదా ఆంధ్రప్రదేశ్లో, అలాగే ఇక్కడ పెట్టి మనం వెళ్లకుండానే వచ్చామని దమ్మని చెప్పుకుంటే ఇంకా పెరుగుతుంది కదా ఎలివేషన్.
ఉమ్,
అంత అవసరం లేదు. అన్న వణుక్కుండా వెళ్తే ఏమో. ఇప్పుడు మనకు అమర్నాథ్ గారిని, కోడిగుడ్ల అమర్నాథ్ గారిని చూశారు, సరే ఆయన లోపం కూడా ఉందనుకోండి, కొన్ని విషయాల్లో పక్కన పెడదాం, బట్ ఓకే ఆయన పట్టుకుని ట్రోల్ చేశారు.
ఉమ్,
నేను అనలేదు, ఛాలెంజ్ చేస్తున్నా అంటే చూపించండి అని చెప్పి ఆయన ఏదో బస్తీ మీద సవాలని గట్టిగా మాట్లాడి నిలబడుతున్నారు ఆయన. సరే సమాధానం చెప్పుకోవాల్సిన ఆ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి, వీళ్ళ వేరే సంగతి.
ఉమ్,
నేను అన్నాను ఒక కొంతవరకు ఒక చేయటం ఇబ్బంది లేదండి, అతి చేస్తే దేనికి అతి సర్వత్ర సర్వత్ర వజ్యత్తని. ఇవాళ రాష్ట్రానికి కావాల్సిన హామీలు వాళ్ళు కళ్యాణ్ బాబు గారు ఉన్నారు, ఎంత అద్భుతంగా ప్రకటించారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఐదు వందల మందికి పది లక్షలు చొప్పున నిజంగా హోదా విభజన హామీలు ఇస్తే ఎక్కడో వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్.
ఉమ్.
వాళ్ళకి, వాళ్ళ యువతకి, వాళ్ళ ఊరికి, వాళ్ళ కుటుంబానికి, ఆంధ్రప్రదేశ్కి పేరు తీసుకొచ్చి గొప్పగా జీవిస్తారు. మన దాంట్లో పది పదిహేను లక్షల మంది యువత, వీళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర పది మంది పనిచేస్తారు, కోటిన్నర మంది. వీళ్ళ దగ్గర బతిమాలుకుని గుజరాతీ వాళ్ళు కాలు పెట్టుకుని నా దగ్గరికి వచ్చి పెట్టి పెట్టుకుని నా దగ్గరికి వచ్చి పెట్టి పెట్టుకుని బతిమాలే దమ్ము ఉన్న కలేజీ ఉన్న స్థితికి మన యువతరాన్ని తీసుకెళ్లాల్సింది పోయి ఆ గుజరాతీ గద్దలు మన దగ్గర నుంచి దొబ్బేసి రాయితీని తీసుకెళ్ళి ఆ గుడ్ సీట్లోనూ గుడ్ సీట్లోనూ పెట్టుకుంటుంటే లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేసాం మేము ఫైనాన్షియల్. కానీ రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ నాటి ప్రకటిస్తే తెల్లమొహాలేసుకుని కూర్చుంటాం మనం. కారణాన్ని తీసుకెళ్ళి దమ్ము లేదా? ఐదర్ ప్రతిపక్ష పార్టీలు కూడా కొంత మాట్లాడాలి, కానీ అధికార పక్ష పార్టీని నిలదీయాలి కదా మొట్టమొదటిగా. డెఫినెట్గా అలా రెస్పాన్సిబుల్. నాకు అర్థం కాదు, ఆ రాష్ట్ర ఆర్థిక మంత్రి ఎవరండి, మన ఎవరైనా కేశవ్ గారు ప్రయాసపడి భారం మోయిస్తున్నట్టు ఆ మొలకిరి రిటర్న్ ఎలా మోస్తున్నట్టు నాకు ఆయన తెలియదు.
పయ్యావుల కేశవ్. ఉమ్,
కానీ వచ్చి రాగానే ఇచ్చేయాలనగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఏది మూడు వేలు నాలుగు వేలు పెంచారు.
ఉమ్.
అదే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న దానికి కూడా వెయ్యి రూపాయలు ఆయన ఆయన దానికి మీరెందుకండి ఇవ్వటం? ఆయన ఇవ్వలే పెరగలేదు కాబట్టి ఆయన పదకొండు సీట్లు ఇస్తున్నారు.
ఆ- హామీ ఇచ్చారు కదా.
ఏడు వేల రూపాయలు ఆమె ఇవ్వాల్సిన అవసరం ఏంది? మరి శ్రీలంక అయిపోదు అప్పుడు. ఏడు వేల రూపాయలు ఇవ్వటం ఇలా అక్కడిని తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఆమె ఫ్రీ బస్ దగ్గర నుంచి ఇప్పుడు రైతు హామీ కానీ అమ్మకు వందనం అని పెట్టారు.
ఉమ్,
సరే మొత్తానికి సంఖ్య పెరిగిందా పెరగకపోయినా మా ఎమ్మెల్యే రామానాయుడు గారు ఉన్నారు, ఆయన మీద జరిగినంత ట్రోలింగ్ పద్దెనిమిది వేలు పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఇవాళ మనశ్శాంతిగా ఉన్నారు. ఆయన ఫోటో వేస్తున్నారు, మా ఊరి నిండా ఆయన ఫ్లెక్సీలు ఉంటాయి.
ఉమ్,
మరి ఆయన కాబట్టి పక్క ఎమ్మెల్యే రామాంజలి గారు ఉండదు కదా, కానీ ఫ్లెక్సీలు డబుల్ ఉంటాయి త్రిపుల్, అది వేరే సంగతి అండి.
ఉమ్,
స్టేట్ మొత్తమే నెంబర్ వన్ ఫ్లెక్సీస్లో, ఆ పనులు కూడా ఆయన అంత గట్టిగా ఉంటారు.
ఉమ్, ఓకే. ఉమ్,
సరే తీరా చూస్తే అది కొంతవరకు ఇవ్వడం జరిగింది, కొంత లేకుండా జరిగింది మాట వాస్తవం. ఆ పీ ఫోర్ ఫోర్ ఏదో పెట్టారు కదండి, పద్దెనిమిది వేల స్కీమ్ తప్ప మిగతా అది కొంతవరకు కూడా నడుస్తున్న మాట వాస్తవం.
ఉమ్,
రాష్ట్ర ఆర్థిక స్థితిని చూసుకొచ్చి ఇవాళ ఈ పరిస్థితి తీసుకెళ్తే మనం దాన్ని ఇప్పుడు ఏమవుతుందో కూడా భయం కలుగుతున్నాను. అది కాదండి, ఒక మంత్రి తండ్రి మంత్రి ఉన్నారు, ఆయనకి ఎలివేషన్స్ పోతే రేవంత్ రెడ్డి గారికి ఎలివేషన్స్ ఇస్తారా, లేదా కా స్టాలిన్ గారికి ఇస్తారా, లేకపోతే ఆ గుజరాత్ ముఖ్యమంత్రి గారికి ఇస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారా?
ఉమ్,
ఆయన ఆయన ఇవ్వలేదని మీరు పొరపాటు పట్టాల్సిందైతే ఆశ్చర్యం ఉందండి, ఇవ్వటం ఉంది సహజం. చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్ గా ఒక బ్రాండ్.
ఉమ్,
మీరు నమ్మినా నమ్మకపోయినా బ్రాండ్, మీరు ఒప్పినా ఒప్పుకోకపోయినా బ్రాండ్ అవునా కదా, అది ఏ ఆ బ్రాండ్ ఇప్పుడు పనిచేస్తుందా లేదా, ఎంతకాలం పనిచేస్తుందా, ఎక్స్పైర్ అయిపోతుందా లేదా అనేది మనం ఆలోచించుకుంటాం, వేరే సంగతి.
అదే ఓకే, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే సార్, రైట్, కాదనలేదు. ఉమ్, ఉమ్,
బట్ డెఫినెట్ గా మీరు ఎవరు వ్యతిరేకించినా ఎవరు అనుకూలించినా ఆయన బ్రాండ్ డెఫినెట్ గా బ్రాండ్ అంబాసిడర్ రైట్ ట్రాక్ లో పెట్టే ఉండాలి. ఆయన చూసి కూడా వచ్చే పరిశ్రమలు కొన్ని ఉంటాయి. మొత్తం అంతా మీద పడిపోతుంది. నేను ఎందుకంటానండి, ఇప్పుడు లాస్ట్ టైం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి రూపాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారి రూపాన్ని చూసి వచ్చేస్తారు పెట్టుబడిదారులు.
ఉమ్,
ఒక ఫోర్స్ ఉంటుంది డెఫినెట్ గా. చంద్రబాబు నాయుడు గారు అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుంది. అందువల్ల కానీ నా అభిప్రాయం ఏంటంటే ఒక ప్రాక్టికల్ గా మాట్లాడి ఆంధ్రప్రదేశ్ కావాల్సిన రాయితీలు సాధిస్తే మీ దగ్గరికి చేతులు దండం పెట్టుకుంటూ వచ్చి మీ మీ దగ్గర పెడతాం.
ఉమ్,
ఈ దిక్కుమాలిన పొల్యూషన్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, వద్దురా బాబు అని తల్లి తరిమేశారు మహారాష్ట్ర మహారాష్ట్ర రైతులు పని చేయాలని అనుకున్నారా? తెలియ తక్కువ.
ఉమ్,
ఈ దిక్కుమాలిని సౌదీ కంపెనీతో పెట్టి మా దగ్గర పెట్టుకుంటే వచ్చే ఉద్యోగాలు మూడు నాలుగు వేలు సర్వనాశనం అయిపోతాం, మా పర్యావరణం కాలుష్యం అయిపోతుంది. రత్నగిరి జిల్లాలో మొత్తం రత్నగిరిలోను ఆ రాజగిరి నైగిరి నుంచి దూరంగా ఉన్న కొన్ని గ్రామాలు నానా అసలు తరిమేస్తే అది ఆంధ్రప్రదేశ్ లో పెట్టి కాలుష్యాన్ని ఇక్కడ పెడతాను మా ఘనత అంటే ఏంటి నాకు అర్థం కాదు.
ఉమ్,
ఆఫ్టర్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇవన్నీ గట్టిగా పనిచేయవు.
ఉమ్,
ఆ తర్వాత మనం ఏం చెప్తాం అక్కడ? అందువల్ల సర్టెన్ థింగ్స్ పరిగణలో తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది.
ఉమ్.
సరే, ఎలివేషన్స్ అన్ని తీసుకుంటారు.